కార్యాలయాల్లో ఉదయం వందే మాతరం, సాయంత్రం జనగణమన, సినిమా హాల్లో అన్ని చోట్ల. ఎలా వస్తుంది నువ్వు నేర్పించకపోతే? మాకు చిన్నప్పుడు ఇవి రెండు ఉండే. మా మేము స్కూల్లో ఇవి రెండు నేర్చుకున్నాం అన్న వాళ్ళు చేస్తున్నాము, ప్లీజ్ ఏమనుకోవద్దు, పుణ్యాత్ములు. మీ పిల్లల స్కూళ్ళల్లో ఇవి ఉన్నాయన్న వాళ్ళు కూడా చేస్తాను. ఇప్పుడు కొన్ని తగ్గినాయిగా. Instead of Vande Mataram, instead of Jana Gana Mana, వాళ్ళు ఏదో నెత్తి మీద కొట్టేసి నేర్పిస్తున్నారు. ధర్మగిరి అని తమిళనాడు సైలెంట్ చేయలేదు ఆవిడ, జెండా వందనం కూడా చేయలేదు. సర్టిఫికెట్లో హిందూ, పేరు సుగుణ, నో గుణ, ఓన్లీ దుర్గుణ. అందుకని మనం ఒక్కటే మార్గం అండి, విమర్శిస్తేనో అరిస్తేనో గొడవ పెట్టుకుంటేనో మార్పు రాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కటే మార్గం, educate, educate, educate through all channels. అంటే అన్ని రకాలుగా అన్ని రకాలుగా మనం ఎడ్యుకేట్ చేయాలి. పిల్లవాడికి పిల్లవాడిలాగా, పెద్దవాడికి పెద్దవాడిలాగా డిస్కస్ చేయాలి. This is the age we should not go for physical war, we go for intellectual war, no problem. ఎవడైనా ఫిజికల్ వార్ అన్నా అంటే వాడి బ్రెయిన్ లేదు, బ్రెయిన్ లేని వాడికి దూరంగా ఉండాలా వద్దా? మనకు కావాల్సింది సంతోష్. ఒక్కసారి పాపం వీరిని వస్తారేమో, చాలా కాల్ చేస్తున్నారు నాకు చూడే, అటెండ్ రమ్మని చెప్పు. అందుకని మనం ఎవరితో డిస్కస్ చేద్దాం, ఎవరు ఎవరు వినేవాళ్ళతో, డిస్కస్ క్వాలిఫైడ్ అయిన వాళ్ళతో. అందుకని పిల్లలకి పిల్లల్లా చెప్పాలి, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళలా చెప్పాలి. దేవాలయానికి వెళ్తాం, దండం పెట్టేది కొట్టేసేసుకుని దండం పెట్టుకుని ఆనందం తిని వచ్చేయడం అంతే, ఏమీ నేర్చుకో. మొన్న పోతన గారి జన్మస్థలం ఎక్కడండి? బమ్మెర వెళ్ళాను. అది ఎర్రబెల్లి దయాకర్ గారు వారి పవర్ ఉన్నప్పుడు వంద కోట్లు శాంక్షన్ చేయించారంట. పాల్కూరికి సోమనాథుడు గారి జన్మస్థలంలో ఒకటి మంచి స్మృతివనం కట్టారు. ఆ గుడి బాగు చేశారు. ఇక్కడ కూడా పనులు నడుస్తున్నాయి, బట్ ప్రస్తుతం ఆగినాయి. ఎంత గొప్ప వాళ్ళండి, మరి ఎంతమందికి తెలుసండి? ఎలా తెలుస్తుంది చెప్పండి? ఒక్క పోతన పద్యం నాకు వచ్చు అన్న వాళ్ళు చేస్తారు.
సార్ పరువు దక్కించాను సార్. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, కనీసం ఒక్క చేయన్నా లేచింది. వారికి ఇవ్వను మైకు, వారికి మైక్ ఇవ్వండి. పరువు దక్కించారు. నేను కనీసం సగం చేతులు లేస్తాయనుకున్నాను సార్. నాది అత్యాశ, దురాశ. పర్లే పర్లే సార్, చెప్పండి సార్ ప్లీజ్.
ఒక పద్యము.
ప్లీజ్ సార్, మా పరువు దక్కించారు సార్. ఇజ్జత్ కా సవాల్.
శ్రీ కైవల్య పదంబు చేరుటకనే చింతించెదన్ లోకాక్షయ కారణమున్ భక్తపాల కళా సంభ్రమకున్ దానవోద్రేక సంభకున్ కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగ.
అద్భుతం సార్. మీలో ఇది పోతన పద్య. మీ పేరేంటి సార్? చంద్రయ్య. చాలా సంతోషం సార్, మీరు పరువు దక్కించారు. నేను కనీసం ఒక టెన్ పర్సెంట్ చేతులు లేస్తా అనుకున్నా, కనీసం ఒకరైనా మా మాకు ఆనందం. చల్లని వెన్నెలు కురిపించారు చంద్రయ్య గారు. మీ అందరికీ ఈ పద్యం వచ్చు అని నేను అనుకుంటున్నాను, కానీ అది పోతన గారిది కా అని తెలియదు అని అనుకుంటున్నాను. కులీవనా మీ అందరు చెప్తారు ఇప్పుడు అని నా ఎక్స్పెక్టేషన్, నా ఊహ. ఎందుగలడందులేడని చేయొద్దండి, చెప్పానా? ఇజ్జత్ కా సవాల్. ఇది ఇది నేను కోరుకున్నదే. ఇప్పుడు మీకు మీరే చెప్పకూడదు. చూడు, ఎంతమందికి వచ్చు కదా, ఎందుకంటే సినిమా పుణ్యం లేదా పెద్దల పుణ్యం. ఎందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే గలడు ధనవాగ్రణి వింటే. చివ చివరి ముక్కన్నారా ఏమన్నారు? వింటే. పెద్ద ఇబ్బంది సార్ అది. నువ్వెవడరా నాకు చెప్పడానికి? అయిపోయి ఇంకేముంది సార్, అయిపోయి ఇంకేం లేదు. రావణాసురుడు చూడండి, ఎవరెవరు చెప్పారండి? హనుమంతుడు చెప్పాడా? ఇంకా అంగదుడు చెప్పాడా? సీతాదేవి చెప్పిందా? విభీషణుడు చెప్పాడా? విన్నాడా? ఉన్నాడా? వినలేదు, ఉండలేదు. దుర్యోధనుడికి తెలీదా? అతను ఓపెన్ డిక్లేర్ చేసే స్టేట్మెంట్, నాకు తెలుసు, I know what is dharma, what is adharma, అయినా సరే నేను ఏం చేయాలనుకున్నా అదే చేస్తా. ఇంకెవరు బాగు చేస్తాడు సార్? కాదు సార్, ప్లగ్లో వేలు పెడితే ఏమవుతుందో నీకు తెలుసు, అయినా వేలే పెడతాను పర్లేదండి, మనం we can't help కదా. అందుకని వినడం చాలా గొప్ప లక్షణం. అందుకే మనకి తొమ్మిది గుణాల్లో శ్రవణం మొట్టమొదటి మొట్టమొదటి శ్రవణం. భగవంతుని పొందాలంటే ప్రహ్లాదుడు చెప్పాడు నవవేద భక్తి. శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవన దాస్యరే పూజన సఖిజన ఆత్మ నివేదన గోవింద దాస అభిలాషరే భజహురే మన శ్రీనందనందన అభయ చరణారవిందరే. మనం ఈ తొమ్మిది లక్షణాల్లో ఒకటో రెండో మూడో అన్నీనో కొన్నైనా మనం పికప్ చేస్తే ఈ మానవ జీవితం వ్యర్థం కాకుండా ఉంటుంది. డాక్టరు భవ భౌతిక వైద్యుడు, కానీ భగవంతుడు భవ వైద్యుడు. ఈ శరీరానికి రోగం వస్తే ఈ డాక్టర్ గారు బాగు చేస్తారు. కానీ మన మనస్సుకు రోగం వస్తే, మన ఆత్మకు రోగం వస్తే, ఆత్మకు రోగం రావడం అంటే ఏమిటి? మళ్ళీ మళ్ళీ పుట్టడం. ఎవరైనా భగవంతుడు దండం పెడతారండి, భగవాన్ అనుకో చష్మా లేదు అని? మరి కళ్ళు వచ్చేస్తుంది, నాకు మోకాలు తిప్పుది, ఎవరు అడగరే. షుగర్ ఎవరు అడగరే. లేకపోతే జుట్టు తెల్లగా అయిపోవని, వృద్ధాప్యం రావాలని ఎవ్వరు అడగరు. కానీ కాలంలో ఒక్కోటి వచ్చేస్తుంది. చావు అసలు ఎవడు కోరుకోడు. ప్రతి ఓడు రెచ్చిపోదాం బ్రదర్ అనేవాడు తప్ప చచ్చిపోతాం బ్రదర్ అని చెప్పేవాడు ఎవడు లేడు. కానీ భగవద్గీత చెప్పింది చచ్చిపోతా బ్రదర్ ఎల్లా అని చెప్పింది భగవద్గీత. అవునా కదా? ప్రాక్టికల్ కదా. ఇప్పుడు మనం అందరం మంచి కుర్చీల్లో దర్జాగా సుఖంగా శీతలీకరణ చేయబడినటువంటి ఈ ప్రాంగణంలో కూర్చున్నాం. శాశ్వతమైనది ఈ బిల్డింగ్ వయసు ఐదేళ్ళు పదేళ్ళు ఉండొచ్చు, కానీ ఇక్కడ కూర్చున్న మనం ఈ బిల్డింగు వందేళ్ళ తర్వాత ఉంటామా? కొత్త సీట్ వచ్చేద్దాం, అవునా? ఒక కథ చెప్పనా? చెప్పనా వద్దా? సరే, నేను జియో లాంటి వాడిని డాక్టర్ గారు, మీరు నన్ను ఆపకపోతే అన్స్టాపబుల్, అలా చెప్తూనే ఉంటా. లోపల బోల్డ్ ఉన్నాయి. మీరు ఏది ఏ ఒక్క ఒక్క వర్డ్ చెప్తే నేను టూ అవర్స్ లెక్చర్ ఇస్తాను. అన్ని లోపల ఉన్నాయి. బోల్డ్ అని చదివి విని మీరు నన్ను ఆపండి ఎప్పుడు నాకు కథ వద్దా? మీరు మాట్లాడండి. అందుకే అందుకే సార్ ముందే చెప్తాను.
మీరు చెప్పండి.
అలాగే సార్, ప్లీజ్ ప్లీజ్. ఓకే, ఇది ఒకటి అంటే రిలేటెడ్ అని చెప్తున్నా. ఒక అడవిలో, అంటే ఈ ప్రపంచం అశాశ్వతం గుర్తుపెట్టుకోండి, మార్పు చెందుతుంది. అందరూ ఒకసారి చెప్పండి, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం అంటే ఏంటండి? ఏమండి? యదృశ్యం కనబడేది, తర్వాత కనబడదు, కనబడేది కనబడదు. అది రియలిస్టిక్, అది ప్రాక్టికల్. మనం మనం రంగు వేసేసుకుని అద్దంలో చూసేసుకుని మురిసిపోతే ఎలాగండి? ప్రాక్టికల్గా ఉండాలి. ప్రాక్టికల్గా ఉండడం అంటే చచ్చిపోతాం ఎప్పుడోకప్పుడు, మన టైం అయిపోయినప్పుడు ముసలోళ్ళం అవుతాం, మధ్య మధ్యలో రోగం వస్తుంది డాక్టర్ కూడా. అది శరీర లక్షణం. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాన దర్శనం. ఎవ్వడు ఎస్కేప్ కాలేడు. All living beings has to pass all this. దానికి ఇంకా అసలు కుదరదు. నేను నేను ఏదో వేరే అని చెప్పడం కుదరదు. రాజుగారికి రోగం వస్తుంది, బంటికి వస్తుంది, చిన్న ప్రాణికి కూడా వస్తుంది. అందుకని ఈ నాలుగు జన్మ మృత్యు జరా వ్యాధి నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఈ ప్రపంచం అశాశ్వతం. అందుకే భగవద్గీతలో స్వామి పేరు పెట్టాడు, ఇతి దుఃఖాలయం అశాశ్వతం. Temporary place also the place of misery. Why are lamenting for this? కుర్చీ బాగుంది ఏడుస్తారా ఏంటి వెళ్ళేటప్పుడు? అయ్యా ఎంత బాగుంది. ఎవరన్నా ఎవరైనా ఎవరు ఏడవ, కుర్చీ చాలా బాగుంది అబ్బా పట్టుకెళ్దాం. ఎవరికైనా ఐడియా వచ్చిందండి? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దామని ఐడియా ఎవరికైనా ఎవరికైనా వస్తుందా? ఎందుకు రాదు? మన మనకందరికీ తెలుసు ఈ కుర్చీలు మనవి కాదు. మనం ఇక్కడ కుర్చీలు కొనడానికి కానీ కొట్టేయడానికి కానీ రాలేదు. మనకి తెలుసుగా. ఇది మంద కాదని తెలిసినప్పుడు, లిజన్ కేర్ఫుల్లీ, ఇది మంద కాదని తెలిసినప్పుడు ఇది మంద కాదని ఎందుకు తెలియట్లే? సింపుల్ లాజిక్ కదా సార్. ఇది మంద కాదు, ఇది కూడా మంద కాదు. స్వామీజీ అద్దె కొంపలో ఉంటారా? అవును. అదో అద్దె కొంప, ఇదో అద్దె కొంప. అద్దె ఈ అద్దె కొంపని ఇంకో అద్దె కొంపలో పెట్టాను అంతే. నన్ను ఇంటర్వ్యూలో అడిగారు, మీకు సొంత కారు లేదు, సొంత ఇల్లు లేదంటే నాకు ఆశ లేదు, మరి ఏం చేద్దాం ఇప్పుడు? అవన్నీ ఎవరు కూడా ఆశలు ఉన్న వాళ్ళకి, ఆస్తులు ఉన్న వాళ్ళకి. మనకి ఆశ ఏం తప్ప ఆశలు లేవు. అందుకని అద్దె కొంప. సో అందువల్ల ఇది ప్రపంచం తాత్కాలికం. చకచక చెప్పేస్తాను. మా గురువుగారు చెప్పారు, ఒక రాజుగారు అడవిలోకి వచ్చారు. వస్తే అక్కడ ఒక ముని కుమార్తె, వీడు రజోగుణం కదా, ఆ పిల్ల ఎంత చెప్తున్నా వినకుండా పాడు చేశాడు.
పాడు చేసిస్తే ఈ ఋషి వచ్చేసరికి పిల్ల ఏడుస్తుంది. ఏమైందంటే పలానా రాజు ఇలా చేశాడు అంతే. వాళ్ళ దగ్గర బాటిల్ రెడీగా ఉండదు కదా కమాండ్లో, అంతే వాటిని తీసి మ్యాటర్ సెటిల్ చేశాడు. ఎవడైతే నా కుమార్తెని ఎలా చేశాడో వాడి రాజ్యం మీద వంద సంవత్సరాలు బూడిద వాన కురువుగాక. ఏమండి అసలు ఒక వన్ అవర్ బూడిద వాన కురిస్తే ఏమవుతుంది సార్? అలాంటి వందేళ్ళు వందేళ్ళు బూడిద వాన కురిస్తే మొత్తం అదంతా కప్పడిపోయింది. ఆ తర్వాత అది ఒక అడవిగా తయారైంది. మన ఫేమస్ అడవులు కొన్ని చెప్పండి, నల్లమల్ల, మడ, ఇంకా ఇంకా రాముల వారి తిరిగి కొన్ని చెప్పండి. అమ్మయ్య, ఎవరండి చెప్పండి? ఏం పేరు నాన్న? అబ్బా పట్టండి, అలా ఆ పట్టుకోవాలి. దండకుడు వాడి పేరు. ఎవడైతే పని చేశాడో వాడి పేరు దండకుడు, దండకమారుడు. అలా కురిసింది. ఆ దండకుడు రాజ్యం మీద బూడిద పడి అది తయారైంది. అందుకని that's call Dandakaranya. అంటే రాజ్యం కాస్త బూడిదైపోయి తర్వాత అడవి అయిపోయింది. అందుకని ఏది శాశ్వతం కాదు. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. కాబట్టి చాలా సంతోషంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మనం ఏమీ తీసుకురాలేదు, ఏమీ పట్టుకెళ్ళాం. నిజాయితీగా ఉండండి, నీతిగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇతరులు వింటే, ఇప్పుడు మీరు వింటున్నట్టు ఇంకోటి విన్నాడు, పిల్లోడో పెద్దోడో, మన పోతన గారు వాళ్ళు ఊరిల్లా ఆరుగురు కుర్రోళ్ళు, ఒక్కోడు ముగ్గురు ముగ్గురు ఒక బండి మీద వెళ్ళిపోబోతున్నారు. పిలిచాం, ఇరవై ఏళ్లలో పిల్లలు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాం. వాళ్ళు ఇరవై నిమిషాల్లో వాళ్ళు ఏమన్నారు తెలుసా? గురూజీ మీరు మళ్ళీ వచ్చేసరికి మేము మారి చూపిస్తాం. మన ప్రయత్నం మనం చేశాం, భగవంతుడు అనుగ్రహం. అందుకని మీరు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు ధర్మం కోసం ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇందుగలడందులేడని సందేహం, ఈ ఒక్క పద్యం పోతనామాత్య విరచితం. ఈ పద్యం ఓ ఫ్లెక్సీ మీద వేసి అర్థంతో రాసి మీ దగ్గరలో ఉన్న గుళ్ళో హ్యాంగ్ చేయండి. మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇచ్చాడు, దాన్ని ఫ్లెక్సీ చేసి గుళ్ళో కొట్టి పెట్టండి.
మీ కింద మీ పేరు వేసుకోండి, నా పేరు కొట్టేసి. మనకి జ్ఞానం పంచబడాలి, అమృతం పంచబడాలి. ఈ అమృతం మనం పంచట్లేదు, ఆడొచ్చి రక్తం అంటాడు. తప్పు మందా వాడే మందే. అందుకని ఎడ్యుకేట్ చేద్దాం, ఇది ఒక్కటే మనం. Hare Krishna sir, please ready close.